Anchor Anasuya పేరు వినగానే అందరికీ గుర్తుకు వచ్చేది ఆమె ఎనర్జీ, స్టైల్, టాలెంట్. కేవలం టీవీ యాంకర్ గానే కాకుండా ట్రెండ్ సెట్టర్గా, ఒక ప్రేరణగా నిలిచింది. తన చమత్కారమైన మాటలతో, అద్భుతమైన డ్రెస్సింగ్ సెన్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే అనసూయ కెరీర్ తో పాటు వివాదాలు కూడా వెంటాడుతుంటాయి. సోషల్ మీడియాలో తన గ్లామరస్ లుక్స్ తో, ధైర్యమైన స్టేట్మెంట్స్ తో ఎప్పుడూ హాట్ టాపిక్ గా నిలుస్తుంది. హీరో విజయ్ దేవరకొండతో ఆమెకు జరిగిన వాగ్వాదం కూడా చాలా కాలం చర్చకు దారి తీసింది. ఈ క్రమంలోనే తాజాగా సీనియర్ నటి రాశి ఓ యూట్యూబ్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అనసూయపై చేసిన కొన్ని కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. రంగస్థలం సినిమాలో రంగమ్మత్త రోల్ కోసం మొదట తనకే ఆఫర్ వచ్చిందని రాశి చెప్పింది. అయితే థైస్ వరకు చీర కట్టడం, కెమెరా ముందు మందు సీన్లు చేయడం తన వల్ల కాదని నో చెప్పానని రాశి తెలిపింది. అయితే ఆ పాత్రను చేసిన అనసూయ అద్భుతంగా నటించిందని, బహుశా తనకంటే బాగా చేసింది అనిపించిందని రాశి చెప్పింది. నిజానికి అనసూయ కెరియర్ టర్న్ కావడానికి ముఖ్య కారణం రంగమ్మత్త రోల్ అనే చెప్పుకోవాలి. ఈ రోల్ ఆమెకు బాగా యాప్ట్ అయ్యింది కూడా. వెండితెరపై అనసూయను ఇలా చూసి విమర్శకులు సైతం ప్రశంసలు గుప్పించారు. ఈ రోల్ చేశాక అనసూయకు సినిమా అవకాశాలు క్యూ కట్టాయి.